సిగో సిడు ఆరంభే వాళ్ళు కాలువలు పూర్తి చేయకపోవడం సిగో సిగో కల్చోడు ఆరంభే వాళ్ళు కాలువలు పూర్తి చేయకపోవడం ఆరంభి కచ్చితంగా కల్చడు పట్టాలు కాలువలు పూర్తి చేయాలి ఎంపీ గారు కూడా చరించాల్సి కోరుకుంటున్నాం లేదా ఎన్ని తమ తరుగొట్టండి కాలువలు సగం వేసి సగం ఆపేస్తే ఏగలు పాములు ఇంట్లోకి వచ్చి గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నాయి మాకు మీరు వచ్చి కూర్చోండి అండి కావల పక్కన దిస్ ఇస్ వెరీ టూ మచ్ ఎల్పిడి పెట్టం కాదు పెడతాం కాలువ లేదంటే బిట్లు బిట్లు గేశారు అంటే దాన్ని కంప్లీట్ లేదన్నమాట ఒక అవతల పక్క అయితే అసలులే ఒక పక్క బస్ స్టాండ్ ఏరియాలో ఇప్పుడు ఏమవుతుందంటే వాణ్ణి నాకు వచ్చేస్తాయి ఎండిపోయి దోమలు చిన్న చిన్న బెడ్లు ఉండదు జరాలు వచ్చి చాలా ఇబ్బందులు పడతా ఉండదు ఈ ఊర్లో హాస్పిటల్ లేని వాళ్ళ సగము బయట కలలు కొనుక్కో డెల్లు పడుతున్నారు దయచేసి కాలువలు పూర్తి చేసే వాళ్ళు చూడాల్సిందిగా కోరుతున్నాం బిట్లు బిట్లు వేసేది ఎందుకు పూర్తి చేయాలి కదా కాలువలు చేయకుండా ఎందుకు ఆపారు మొత్తం ఒక కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు దాన్ని పూర్తి చేయాలి కదా సగాలు సగాలు వేసి ఇళ్ల మధ్యలో సగాలు సగాలు వేసినందువల్ల నీళ్లు ఆడి వెళ్ళి స్టాక్ కట్టే ఉండిపోతున్నాయి అనమాట ఇళ్ళ ఇళ్లలో కూడా నీళ్లు వచ్చేస్తున్నాయి మంచి వాన పడితే ఇది నీకు మురికి నీళ్ళు వల్ల దావలు ఫుల్గా ఉంటున్నాయి అంతే కలిసి ఎప్పుడు లేని దావలు కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి దావలు ఈ విధంగా డెంగ్యూలు వచ్చి మలేరియా టైఫాయిడ్ కింద కానీ తిరిగి ఏంటి పరిస్థితి ఆ కాలువలు ఇవేంటి అధికారులు పట్టించుకుని కాలువలు పూర్తి చేసుకుని కోరుతున్నావు రెండు పక్కల కాలువలు పడిపోవాలా పడిపోతే ఏ నీళ్ళు అటు తిల్లేదాని చేస్తే అధికారులు పడించుకొని ఈ దావుల సమస్య మాకు ఉంటుందని మేము అనుకుంటున్నాం